ఒక దీపం ఉందనుకోండి అది కేవలం కాంతినివ్వగలదు కానీ సూర్యబింబంలోంచి వచ్చేటటువంటి కిరణములు అలా కేవలముగా కాంతినివ్వడం కాదు దాని ఎందు ఒక విశేషమైనటువంటి శక్తి ఉంది ఆ శక్తిని ఋషులు గమనించారు అది ఏ శక్తి అంటే అది లోపల ఉండేటటువంటి హృదయ పద్మాన్ని వికసనం పొందేటట్టుగా చేస్తుంది అందుకే సమస్త ప్రాణులు కూడా సాత్విక ప్రాణులన్నీ కూడా సూర్యోదయానికి కన్ను తెరుస్తాయి కృతఘ్నఘ్నాయేవా జ్యోతిషాం పతయి నమ అంటారు ఆదిత్య హృదయంలో పరబ్రహ్మస్వరూపమైనటువంటి సూర్యుడు ఆకాశంలో ఉదయించేటప్పటికీ తత్పూర్వము లేచి ఎవడు ఆయనకి స్వాగతం పలకడో ఎవరు ఆయనకి నమస్కారం చెయ్యడో వాడు కృతఘ్నుడు పరమాత్మయే మాంసచక్షు చేత దర్శించడానికి వీలుగా ప్రయాణం చేసి వచ్చి దర్శనమిస్తుంటే ఆయనని దర్శించడానికి ఉత్సుకత చూపించకుండా తమోగుణభూయిష్ఠుడై నిద్రపోయిన వాడెవరో వాడు కృతఘ్నుడు కనుక అటువంటి కృతజ్ఞనుణ్ణి ఆయన శిక్ష వేసి ఇబ్బంది పెడతాడు అంటే పాఠం చెప్పి మనసు మారుస్తాడు కాబట్టి కృతఘ్నఘ్నాయ దేవాయ జ్యోతిషాంపతయి అంటారు అటువంటి సూర్యబింబం ఏదున్నదో దాని యందు ఒక విశేషమైనటువంటి శక్తి ఉంటుంది దాన్ని ఋషులు గుర్తించారు అరుణము సౌరపాఠము వీటిల్లో ఇచ్చారు ఉదయకాలమునందు బ్రహ్మస్వరూపంగా మధ్యాహ్న కాలమునందు స్వరూపంగా సాయంకాలంలో కేవలము విష్ణు స్వరూపంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ఒకే మూర్తి మూడు కాలములయందు ఉపాసన చేయబడేటటువంటి వాడు ఎవరు అంటే సూర్యనారాయణమూర్తి అందుకే ఈ మాంసచక్షువునకు గోచరమయ్యేటటువంటి పరబ్రహ్మస్వరూపం ఏది అంటే సూర్యబింబమే సూర్యబింబం కర్మసాక్షి సమస్తమైనటువంటి కర్మలకి కూడా ఆయన సాక్షిగా ఉంటాడు మనం ఏం చేస్తున్నాము అనేటటువంటి ప్రతి పనిని పరమాత్మ స్వరూపంగా తెలుసుకుంటూ ఉంటాడు